అందరికీ ప్రేస్లాడండి. నీ మొదటి ప్రయారిటీ ఎవరికి ఇస్తున్నావు? ఎప్పుడు అందరూ ఉండాలి, ఎవరిని ఎలేసినట్టు చూడవద్దు. చుట్టాలు ఉండాలి, స్నేహితులు ఉండాలి, బంధువులు ఉండాలి, శ్రేయోభిలాషులు ఉండాలి, అందరూ ఉండాలి. కానీ అందరూ దేవుని తర్వాతే ఉండాలి. హల్లెలూయా. మనకు మళ్ళీ మళ్ళీ అదే కష్టం కొన్ని సంవత్సరాలు తర్వాత తిప్పి తిప్పి మనకు వస్తుంది. అంటే ఏమీ లేనప్పుడు నువ్వు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నావు? కొన్ని సంవత్సరాల తర్వాత నీ జీవితంలో సమృద్ధిగా పొందిన తర్వాత ఈరోజు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నావు? హల్లెలూయా. సేమ్ కష్టాలు, కాకపోతే అప్పుడు ఏమీ లేదు, కానీ ఇప్పుడు సమృద్ధిగా ఉన్నావు. ఆ సమృద్ధిగా ఉన్న పరిస్థితులు ఎలా రెస్పాండ్ అవుతున్నావు అనేదే చాలా చాలా ఇంపార్టెంట్. ఎవడు నిన్ను పట్టించుకోనప్పుడు, ఏమీ లేనప్పుడు దేవుడు దేవుడు అని తిరుగుతూ ఉన్నావు. నాలుగు రోజులు తర్వాత దేవుడు ఆశీర్వదించిన తర్వాత చుట్టాలు చుట్టాలు లేదా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని తిరుగుతున్నావు. ఎంత అసహ్యమండి ఇది. మొదట దేవుడు, తర్వాతే అందరూ. ఆమేన్.